విశాఖ వాసులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కూటమి ప్రభుత్వ ప్రతిపాదన మేరకు ఇప్పటివరకు పేపర్లకే పరిమితమైన విశాఖ రైల్వే జోన్కు ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విశాఖ రైల్వే జోన్ను ఏర్పాటు చేయడమే కాకుండా విశాఖ రైల్వే జోన్ పరిధిని విస్తరిస్తూ కీలక ప్రకటన అయితే చేసింది. విశాఖ కేంద్రంగా సౌత్ కోస్టల్ రైల్వే ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. దీంతో పాటుగా ఇప్పుడు ఏదైతే సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉన్న విశాఖ, విజయవాడ, గుంటూరు, గుంతకల్ రైల్వే డివిజన్లను విశాఖ రైల్వే డివిజన్లో కలుపుతూ ప్రతిపాదన అయితే చేసింది. దీంతో పాటుగా వాల్తేరు రైల్వే డివిజన్ పేరును విశాఖ రైల్వే డివిజన్గా మారుస్తూ కేంద్ర ప్రభుత్వం ఆమోద ముద్ర అయితే వేసింది. దాంతోపాటు కొండపల్లి మోటుమర్రు రైల్వే డివిజన్ను కూడా సికింద్రాబాద్ నుంచి తీసుకువచ్చి విజయవాడ డివిజన్లో కలపడం అయితే జరిగింది. దాని తర్వాత రాయగడ రైల్వే డివిజన్ పరిధిని కూడా నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే విశాఖ రైల్వే డివిజన్లో పలాస నుంచి విశాఖపట్నం దువ్వాడ, కూలేరు నుంచి విజయనగరం నవపాడు జంక్షన్ వరకు, సింహాచలం నార్త్ నుంచి దువ్వాడ బైపాస్ వరకు, వడ్లపూడి నుంచి దువ్వాడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వరకు రైల్వే ట్రాక్ మొత్తం విశాఖ రైల్వే జోన్ పరిధిలోకి వస్తుందని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేయడం అయితే జరిగింది. ఎంతో కాలంగా విభజన హామీల అమలు దిశగా అడుగులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందనే విషయాన్ని దీంతో స్పష్టం చేయడం జరిగింది. ఎంతో కాలంగా పేపర్లకే పరిమితమై విభజన హామీల్లో అమలుకు నోచుకొని విశాఖ రైల్వే డివిజన్ అంశం ఈసారి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ రూపంలో దీని ముందుకు తీసుకొచ్చింది. మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైల్వే శాఖకు సంబంధించి కొన్ని ప్రతిపాదనలు చేయడంతో పాటు కొత్త రైల్వే లైన్ల ఏర్పాటుకి కోట్లు అయితే వెచ్చించడం జరిగింది. అందులో భాగంగానే విశాఖ రైల్వే జోన్ పరిధిని కూడా నిర్ణయించారు. ఇప్పటివరకు సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో ఉన్న విజయవాడ, గుంటూరు, గుంతకల్ ఈ మూడు ప్రాంతాలను తీసుకెళ్లి ప్రస్తుతం వైజాగ్లో కలపడం జరిగింది. ఇంతకుముందు ఈస్ట్ కోస్టల్లో దీన్ని కలిపేందుకు ప్రతిపాదన పెట్టినా కానీ కేంద్ర ప్రభుత్వం ఈస్ట్ కోస్టల్ రైల్వే అయితే దానికి ఒప్పుకోలేదు. అందుకోసం సపరేట్గా వైజాగ్ పేరుతో సౌత్ కోస్టల్ రైల్వే జోన్ను వైజాగ్ కేంద్రంగా ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది.